హాయ్ ఫ్రెండ్స్, మా కన్నయ్యకైతే టూ డేస్ నుంచి ఫుల్ ఫీవర్ వచ్చింది. అసలు వాడు సరిగ్గా తినమన్నా తింటలేడు, కానీ చేత కాకుండా ఆట మాత్రం ఫుల్ ఆట ఆడుతుండు. అయితే ఇప్పుడు వానికి సిరప్ తాపుతా చూడండి, తాగనే తాగడు, చాలా ఇసిరిస్తాడు. నేను సింక్ పక్కన కూర్చోబెట్టినా చూడండి వీడిని, ఎందుకు తెలుసా, వీడు సిరప్ తాగిన కూడా వైక్ వైక్ అని కక్కుతుంటాడు అనమాట. తాగితే వాడు ఇప్పుడు తాగుతాడా తాగడా, వామిటింగ్ చేసుకుంటాడా చూడండి, ఓకేనా? అది సిరప్ తాగుతావా? కొంచెం కొంచెం తాగు, కొంచెం తాగు, కొంచెం తాగితే ఫీవర్ తగ్గిపోద్ది. ఈ యాంటీబయాటిక్ సిరప్ సిరప్ అంటే అసలు చాలా చేదుగా ఉంటుంది, పిల్లలు అస్సలు తాగరు. మా కన్నే తాగుతాడు చూడండి. కన్నయ్య గుడ్ బాయ్ కదా నువ్వు, కొంచెం కొంచెం తాగు. ఇగో వాళ్ళు చూస్తున్నారు చూడు, హాయ్ చెప్పు, హాయ్. ఇక్కడ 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 చెప్పు, హాయ్ చెప్పు. ఇక్కడ సరిగ్గా చెప్పాలి, ఇగో చెయ్యి ఇట్లా చూపాలి. హాయ్. నేను కన్నే తాగుతాడు చూడండి. ఏ తాగాలి నానా, డెవిల్ వస్తుంది ఇప్పుడు. డెవిల్ అంటే వీనికి కొంచెం భయం అనమాట. డెవిల్ వస్తుంది అనగానే తాగుతాడు. పిలువనా, ఓ ఓ డెవిల్ వస్తుంది ఆ నుంచి, వెనక నుంచి చిన్న పిల్లలు. ఓ అరే చూడు please, one two three, devil వస్తుంది. చూడండి అసలు ఎట్లా చేస్తుంది. ఇగో గుడ్ బాయ్ కన్నయ్య. మింగ మింగు మింగు డెవిల్ మింగు, వాటర్ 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 తాగు, వాటర్ తాగు. ఇంకో చూడు చూడు చూడు, హాయ్ చెప్పాలకి. కొంచెం వాటర్ అయినా ఆల్రెడీ వామిటింగ్ చేసుకునేటట్టు చేస్తుండ్రు. కొంచెం కొంచెం తాగేసి. Good boy Kannayya. Water, వాడు వాటర్ తాగితే కొంచెం అక్కడనమాట. అందు అరే వాటర్ అనే బాగా పోసి. ఓకే ఫ్రెండ్స్ బాయ్. ఇన్ని తిప్పలు ఉంటాయి వీటికి సిరప్ తాపాలంటే. బాయ్ చెప్పు, బాయ్.